తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ మాసం వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నేటి నుండి నెల రోజుల పాటు శ్రావణ మాసం వేడుకలు వైభవంగా జరగనున్నాయి. మహిళలకు ఎంతో ఇష్టమైన మంగళగౌరి, వరలక్ష్మి వ్రతాలు వస్తున్నాయి. ఈ నెల రోజుల పాటు మహిళలు మంగళగౌరి, వరలక్ష్మి వ్రతాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శివుడికి శ్రావణం ఇష్టమైన నెల కావడంతో భక్తులు ఉపవాస దీక్షలతో స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని, కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. ఈ శ్రావణ మాసంలో నాలుగు సోమవారాలు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, సాయంత్రం అద్దాల మండపంలో మహాలింగార్చన నిర్వహిస్తారు. అలాగే ఐదు శుక్రవారాలు శ్రీ రాజరాజేశ్వరి దేవికి అనుబంధ ఆలయమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సాయంత్రం షోడశోపచార పూజలు జరగనున్నాయి. వచ్చే నెల ఎనిమిదిన వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే తొమ్మిదిన రాఖీ పౌర్ణమి రోజున ఋగ్వేద, యజుర్వేద ఉపకర్మ నిర్వహిస్తారు. పదహారవ తేదీన గోకుల అష్టమి సందర్భంగా దేవాలయంలో ఉట్లు కొట్టే కార్యక్రమం నిర్వహిస్తారు. నెల రోజుల పాటు స్వామివారిని ఆరాధిస్తే పుణ్యం కలుగుతుందని అర్చకులు చెబుతున్నారు. మొదటి శుక్రవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు వేదమంత్రాలతో ఆలయ అర్చకులు నిర్వహించారు. మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఒడిబియ్యం మొక్కులు చెల్లించారు. స్వామివారికి కోడె మొక్కులు చెల్లించి అభిషేకాలు, అన్నపూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు భక్తులు నిర్వహించారు. శ్రావణ మాసం సందర్భంగా ఆదివారం, సోమవారం గర్భాలయంలో ఆర్జిత సేవలు నిలిపివేసి కేవలం లఘు దర్శనం అమలు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రంలో శ్రావణ మాస మహోత్సవాలు తేదీ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి మనకు ప్రారంభమవుతున్నాయి. అనగా ఈ రోజు నుంచి కనుక ఈ ఐదు శుక్రవారాలు విశేషంగా వచ్చినాయి. కనుక అమ్మవారికి ప్రీతికరమైనటువంటి మాసము, శివకేశవులకు సంబంధించినటువంటి యొక్క మాసంగా పిలువబడుతుంది. ప్రతి మాసం కూడా నక్షత్రంతోని ఆరంభమవుతుంది. అంటే కృతికా నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే కార్తీక మాసము, అట్లే శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు వస్తే శ్రావణ మాసంగా పిలువబడుతుంది. కనుక ఆ మాసము యొక్క ఫలితాన్ని పున్నమతోని మనకు ఆరంభమవుతూ చతుర్దశితో ముగిస్తూ ఉంటుంది. కనుక ఈ మాసము యొక్క ఫలితం ఏమంటే, శివుడు విష్ణువుకి ఎవరైతే భక్తులు వారికి తోచిన విధంగా ఏ ఆలయాలలో కానీ, ఈ రాజరాజేశ్వర స్వామి క్షేత్రమనే కాకుండా వారి యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాలను శుద్ధి చేసి దీపారాధన చేసి ఉపవాసం ఉండి నక్త భోజనం అంటే సూర్యాస్తమయం లోపల భోజనం ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ఈ శ్రావణ మాసం యొక్క శివకేశవుల యొక్క ఆశీర్వచనం లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంకా ఎక్కువ వాళ్ళ ఓపిక ఉన్నటువంటి మహాక్షేత్రాలను దర్శించాలి. అందులో భాగంగా vemulawada లో వెలిసినటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి vemulawada రాజరాజేశ్వర స్వామిని దర్శించి, అంతేకాకుండా నదీ తీరంలో స్నానం కూడా చేయాలి. అంతేకాకుండా దీపం అంటే సూర్యోదయం లోపలనే నదిలో దీపారాధన చేయాలి. అదేవిధంగా వరిపిండితో చేసినటువంటి యొక్క జ్యోతిని వెలిగించి ఆవు నెయ్యితో దీపం వెలిగించి స్వామివారికి ప్రీతికరంగా ఎవరైతే వెలిగిస్తారో వారందరికీ కూడా ముక్తి లభిస్తుందని శాస్త్రాలు వచనాలు చెప్తున్నాయి. కనుక ఏ భక్తులు కూడా ఒత్తిడి చేసుకోకుండా మనసును నిగ్రహించుకొని ఓపికతో స్వామివారిని దర్శించుకున్నట్టుంటే వారందరికీ కూడా చాలా విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పి తెలియ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి సోమవారము ప్రీతికరమైనటువంటిది కనుక ఉమయా సహయా ఇది సోమహ అంటే ఆ పార్వతీ సమేతుడై ఆ రోజు దర్శనమిస్తాడనే మన భక్తులు నమ్మకం గనక ఆ రోజునాడు ఈశ్వరునికి తులసి గాని పత్రం గాని బిల్వం గాని సమర్పించి ఆవు పాలతోని సమర్పణ చేసినట్టుంటే సోమవారం యొక్క ఫలితం లభిస్తుంది. అంటే మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకంతో సోమవారం ప్రారంభమవుతుంది. ప్రాతకాల పూజ కూడా అవుతుంది స్వామివారికి. ఇట్లు ప్రతి సోమవారం కూడా అభిషేకం చేసి ఆఖరి నాడు ఆర్ద్ర నక్షత్రం నాడు స్వామివారికి లక్ష బిల్వార్చన చేస్తాము. మాస శివరాత్రి రోజు నాడు ఈ సోమవారాల యొక్క రుద్ర ఫలితాన్ని స్వామివారికి అర్పితం చేయడానికి కొరకై ఏకాదశ రుద్ర హవనాన్ని నిర్వహించి పూర్ణాహుతితోని శ్రావణ మాసం ముగుస్తుంది. అంతే భాగంగా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో వెలిసినటువంటి పురాతనమైనటువంటి మహాలక్ష్మి ఆలయము ప్రతి శుక్రవారం ఛాయానక్తంలో అమ్మవారికి కుంకుమార్చన అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేసి ఆ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా నాలుగవ నాలుగవ శుక్రవారం నాడు అమ్మవారికి నాలుగవ శుక్రవారం నాడు అమ్మవారికి ఆ దేవస్థానం తరపున శ్రీ సూక్త హవనం కూడా నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది స్వామివారిని దర్శించుకొని వారి యొక్క ఫలితాన్ని పొందవలసిందిగా కోరుతున్నాను.